నటుడు నరేష్ తొమ్మిదేళ్ల వయసులో బాలనటుడిగా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి విజయ నిర్మల గారి కొడుకుగా కాకుండా ఓ నటుడిగా, హీరోగా, కమేడియన్గా, ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. అలాంటి హీరో నరేష్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలతో ఆయన సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతున్నారో మనందరికీ తెలుసు. అందులోనూ ఈ మధ్యకాలంలో గనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తున్న పవిత్ర గారిని పెళ్లి చేసుకుని వార్తల్లో నిలిచిన నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాభై సంవత్సరాల సినీ ప్రయాణాన్ని ముగించుకున్న నేపథ్యంలో ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలను చెప్పుకొచ్చారు. మరి ఆయన వెల్లడి చేసిన విషయాలేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఏకంగా మూడు పెళ్లిళ్లు ముగించుకొని నాలుగో పెళ్లిలోకి కూడా అడుగుపెట్టిన తరువాత నరేష్ మాట్లాడిన తీరు అందరినీ షాక్కి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకొని యాభై సంవత్సరాల సినీ ప్రయాణాన్ని ముగించుకోవడంతో దానికి గౌరవార్థంగా ఐఎస్సీఆర్ఎస్ వాళ్ళు సార్ అనే బిరుదుతో నరేష్ గారిని సత్కరించారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన ఎన్నో ప్రముఖ టీవీ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన బాలనటుడి నుంచి ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి, సినీ ప్రయాణం గురించి, ఆయన పోషించిన పాత్రల గురించి ఎంతో చక్కగా మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఇక ఎప్పటి మాదిరిగా సినీ సెలబ్రిటీ అవ్వడం, అందులోనూ ఆయన వ్యక్తిగత జీవితంతో చాలా సెన్సేషన్ని క్రియేట్ చేయడంతో మరి ఇప్పుడు మీరు పవిత్ర గారిని పెళ్లి చేసుకున్నారు. ముందు పెళ్లి చేసుకున్న మూడు పెళ్లిళ్లతో మీరు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు పవిత్ర గారితో జీవితం ఎలా ఉంది అంటే ఆయన చెప్పుకొస్తూ కొన్ని లెక్కలు వేసి దాదాపు పెళ్లి చేసుకున్న వాళ్ళు డెబ్బై శాతం మంది వివాహ బంధంతో సంతోషంగా లేని వాళ్ళు ఉన్నారు. కొంతమంది విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతున్నారు, కొంతమంది అలాగే కలిసి ఉంటున్నారు. అవును, నలభై యాభై ఏళ్ళు వచ్చేసరికి మన జీవితంలో ఓ తోడు, ఓ భాగస్వామి కావాలి అనిపిస్తుంది. ప్రేమ లేనప్పుడు కలిసి ఉన్నా వ్యర్థం. అందుకే విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది. అయితే మీరు అన్నారు కదా ఇప్పుడు పవిత్ర నా వైవాహిక జీవితం ఎలా ఉంది అని. దానికి నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, నేను ముందు పెళ్లిళ్ళతో నేను సంతోషంగా లేను. ఏదో విధంగా ఏవో వివాదాలు, ఏవో ఒడిదుడుకులతో సంతోషమైన జీవితాన్ని గడపలేదు. అందులోనూ సినీ సెలబ్రిటీ అవ్వడంతో వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నాను అంటూ ఎన్నో రకరకాల వార్తలు, రూమర్లు నా గురించి వచ్చాయి. వాటిని ఏవి పట్టించుకోలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు వ్యక్తిగా నేను హ్యాపీగా ఉండాలి, నాతో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. ఇక మీరు అడిగిన రెండవ ప్రశ్న, పవిత్ర గారితో నా జీవితం ఎలా ఉంది అని. పవిత్రతో ఇప్పుడు ఎంతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. ఆవిడ నా జీవితంలో ఓ కొత్త వెలుగును తీసుకొచ్చింది.
ఇప్పుడు నాకు జీవితాంతం నన్ను అర్థం చేసుకున్న తోడు నాకు దొరికింది అన్న సంతోషం మిగిలింది అని ఇంకా చెప్పుతూ, తోడు ఒక వ్యక్తికి కావాలి అంటే వయసులో ఉన్నప్పుడు కాదు, నలభై యాభై ఏళ్ల వయసులో ఉన్నప్పుడే మనకంటూ ఓ తోడు అవసరం. నాకు ఆ తోడు పవిత్ర ద్వారా దొరికింది అంటూ ఎమోషనల్ అవుతూ తన సినీ ప్రయాణాన్ని యాభై ఏళ్లు ముగించుకున్న నేపథ్యంలో నరేష్ గారు మాట్లాడిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. నరేష్ గారి వ్యక్తిగత జీవితం గురించి పక్కన పెడితే నటుడిగా నిజంగా ఆయన పోషించిన పాత్రలతో, ఆయన పండించిన కామెడీతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బ నవ్వించారు. ఇప్పుడు సపోర్టింగ్ యాక్ట్రెస్గా అంతే ఊపుతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. మరి అలాంటి నరేష్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయమే నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.